ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజు నేను చెప్పబోయే సందేశం ఏదైతే ఉందో, నేను చెప్పబోయే కథ ఏదైతే ఉందో అది విని ఈరోజు రాత్రిలోపు ఈ సందేశాన్ని ఎవరైతే విని పడుకుంటారో అటువంటి వారికి నేను మరుసటి రోజు ఉదయం లోపు నేను నీకు కనిపించబోతున్నాను. ఎలా వస్తాను ఏంటి అన్నది నువ్వే కనుక్కోవాలి. నిజంగా నన్ను గనుక నువ్వు గుర్తించావు అంటే అది నీ అదృష్టమే, గుర్తించలేదు అంటే నిజంగా నీ దురదృష్టమే అని చెప్పాలి బిడ్డ. కానీ నేను మాత్రం రేపటి లోపు కనిపించబోతున్నాను. గుర్తించగలిగావో అది నీ అదృష్టం, గుర్తించలేదా నీ దురదృష్టం బిడ్డ, నేనేమీ చెయ్యలేను అంటూ ఈరోజు బాబాగారైతే ఒక అద్భుతమైన సందేశాన్ని అందివ్వబోతున్నారండి. మరి బాబాగారి సందేశం ఏంటో తప్పకుండా విని తీరాల్సిందే. ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, చాలా అద్భుతంగా ఉండబోతోంది. అసలు వింటూ ఉంటే పక్కకి కదలము అసలు, అంతటి అద్భుతమైన వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా అద్భుతంగా చెప్తున్నారండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్ని కేవలం పూజల ద్వారానే పరిహారం చేస్తున్నారు. మీ జాతక దోషాల్లో ఎటువంటి దోషాలు ఉన్నా కూడా మీ జాతకాల్లో వాటన్నింటికి తగినటువంటి పూజలు చేసి మీకు సరైనటువంటి పరిష్కారం ఇస్తున్నారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. సంతాన సమస్యల కోసం తాగుడుకు బానిసలైపోయి దాని నుంచి బయటపడలేకపోయినా ఇటువంటి వాటన్నింటికీ కూడా సరైనటువంటి పరిహారం ఇస్తున్నారండి. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంది. మీరే నాకు వచ్చి చెప్తారు. బిడ్డా, నా ఈ సందేశాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈరోజు వదులుకోకు. ఈ అమృత గడియల్ని అస్సలు వదులుకోకు. ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చెయ్యకు. ఎవరైతే ఈరోజు రాత్రి పడుకునే లోపు ఈ సందేశాన్ని విని పడుకుంటారో వాళ్ళకి మరుసటి రోజు లోపు నేను ఏదో ఒక రూపంలో కనిపిస్తాను. కానీ నన్ను గుర్తించటం అన్నది అది పూర్తిగా నీకే వదిలేస్తున్నాను. నీ తలరాతకి, నీ కర్మకే వదిలేస్తున్నాను బిడ్డ, జాగ్రత్త అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి.
తల్లి, నీకొక అద్భుతమైన కథ చెప్తాను, ఒక్కసారి వినమ్మా. అది నిజంగా జరిగింది. నా భక్తురాలు ఒక చిన్న పిల్ల విషయంలో జరిగింది. నా ఒక చిన్న పిల్ల నన్ను ఎంతలా కదిలించింది, ఎంతలా కరిగించేసింది, ఎంతలా తన ప్రేమ నాకు చూపించింది, నన్ను ఎంతలా మంత్రముగ్ధుణ్ణి చేసింది అన్నది చెప్తాను. ఈరోజు ఒక్క నిమిషం ఓపిక పట్టుకొని విని తల్లి. విన్నావు అంటే నిన్ను నువ్వు మర్చిపోతావు ఆ చిన్న పిల్ల ప్రేమకి. ఆ ప్రేమలో, ఆ చిన్నపిల్ల ప్రేమలో నువ్వు కూడా మునిగి తేలుతావు అని బాబాగారైతే ఈరోజు ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. తల్లి, ఈరోజు రాత్రిలోపు ఈ కథ విని పడుకో, తెల్లవారేలోపు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది అని అంటున్నారండి. అస్సలు నిర్లక్ష్యం చెయ్యకమ్మా. కాశీనాథ్ అని ఒక సాయి భక్తుడు ఉండేవాడు. అతనికి బాబా అంటే చాలా భక్తి, పంచ ప్రాణాలు కూడా. బాబాకు ప్రతిరోజు కూడా నైవేద్యం పెట్టందే తను పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకునేవాడు కాదు. ప్రతిరోజు కూడా ఊర్లో ఉన్న బాబా గుడికి అతను వెళ్ళేవాడు. వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చిన కుంచెడు పాలను ఆలయానికి పట్టుకు వెళ్ళేవాడు. బాబాకు వాటిని ఆరగింపుగా నైవేద్యం చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి అలా పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. ఇలా ప్రతి నిత్యము కూడా కుంచెడు పాలను బాబాకు ఆరగింపు చేసేవాడు, స్వామికి అర్పించేవాడు, బాబాను అర్చించేవాడు. ఉన్నట్టుండి ఒకనాడు తన భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసిన పని పడింది ఆయనకి. దాంతో తన నిష్టగా చేసే బాబా పూజ, అలాగే బాబాకు నిత్యం పాలను సమర్పించే పని ఎలాగా అని ఆలోచనలో పడ్డాడు. ఇంట్లో అందరికంటే చిన్నది అయిన కూతుర్ని దగ్గరికి పిలిచాడు. తల్లి, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరు నుండి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరనే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైన పని తల్లి, అదేంటంటే మనం రోజు బాబా మందిరంలో బాబాకు పాలు ఆరగింపు చేసేవాళ్ళం. ఆ పని కూడా నువ్వే చెయ్యాలి తల్లి. బాగా కాచి చల్లార్చిన ఆవు పాలను కుంచెడు కొలిచి ఒక పాత్రలో పోసుకుని ఆలయానికి నువ్వే తీసుకువెళ్ళాలి. అక్కడ బాబాకు ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమము తల్లి, వ్యర్థం అనేది కానివ్వకు. ఆటలని పాటలని అటు ఇటు పరిగెత్తకుండా, నీ స్నేహితురాళ్లతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినట్టు చేస్తావు కదూ, చెప్పిన పని చెయ్యమ్మా, మర్చిపోవు కదూ, నా బంగారం కదూ అని గడ్డం పట్టుకుని బతిమాలాడి మరీ కూడా తన కూతుర్ని బుజ్జగించి మరీ చెప్పాడు.
అలా గుడికి వెళ్లే పని పాపకు అప్పగించాడు ఆ కాశీనాథుడు. ఇక ఆ పాప ఉండి సరేనంది. తన భార్యతో కలిసి పొరుగురు వెళ్ళాడు. ఇక పాప మరుసటి రోజు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులు ముగించుకొని మంచి గోవుపాలు మరగ కాచి చల్లార్చి సరిగ్గా కుంచెడు పాలను కొలుచుకొని గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకుని సరాసరి బాబా గుడికి చేరింది. ఇక అలా వెళ్తూ ఉన్నప్పుడు తన పల్చాటి కొంగును ఆ పాలపైన కప్పి తీసుకువెళ్ళింది. ఇక అలా తీసుకువెళ్ళి గర్భాలయంలో కొలువై ఉన్న బాబా విగ్రహం ఎదుట పాల గిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి బాబాకి మొక్కింది. పాలవైపు రెండు చేతులు చూపిస్తూ, బాబా ఇదిగో పాలు నీకోసమే తెచ్చాను, ఆరగించవయ్యా అని బాబాకేసి చూసి చెప్పింది. ఎదురుగా నిలబడితే బాబా ఎలా పాలు తాగుతాడు అని చాటుగా నిలబడి తొంగి చూస్తోంది. అలా కాసేపు తొంగి తొంగి చూసింది. పాలవంక బాబా వంక, పాలవంక బాబా వంక అలా తొంగి తొంగి చూసింది. బాబా వంక అలా చూస్తూ ఉండిపోయింది. అలా కాసేపు చూసి ఇక తర్వాత వచ్చి, బాబా ఇప్పుడు ఈ పాలను తాగుతాడు, ఎప్పుడు ఆరగిస్తాడు అని ఆ గోడ చాటున ఒక చాటుగా నిలబడి నక్కి నక్కి తొంగి తొంగి చూస్తోంది. బాబా ఎప్పుడొస్తాడు, ఈ పాలను ఎప్పుడు ఆరగిస్తాడు అని కాసేపు చూడసాగింది. కాసేపు అయ్యాక వచ్చి ఆ గిన్నెలో చూసింది. బాబా పాలు తాగలేదు. బాబా పాలు తాగలేదా? ఎందుకు తాగలేదు? నీకోసమే తెచ్చాను, ఈ పాలు తాగటానికి నీకేంటి ఇబ్బంది? పాలు అలాగే ఉన్నాయి, తాగుతావా? తాగు తాగు అని బాబాకేసి పురమాయించింది. ఊహు, బాబా పాలు తాగలేదు. ఈ పిల్లేమో చిన్నపిల్ల కదా, ఈ పిల్లకి చింత మొదలయ్యింది. అమ్మా నాన్నలేమో మరీ మరీ చెప్పి వెళ్ళారు, వాళ్ళు చెప్పినట్లే నేను చేశాను, ఎక్కడ ఏ లోపం చేశానో ఏమో, బాబా ఏమో ఈరోజు పాలు తాగటం లేదు. దాంతో పాపకు భయం పట్టుకుంది. బాబా ఈ పాలను తాగకపోతే నాకు చాలా ఏడుపు వస్తుంది అని బాబా వైపు దీనంగా చూస్తూ ఉంది. ఇక అమ్మా నాన్నలు వస్తే నాన్న ఖచ్చితంగా తిడతాడు, కొడతాడు నన్ను. ఒక్కసారి రావయ్యా, లేవయ్యా, రావయ్యా సాయినాథ అంటూ ప్రాధేయపడసాగింది. పాలు రుచిగా లేవా? లేకపోతే సద్దిపాలు అనుకున్నావా? లేకపోతే పొద్దెక్కింది అనుకున్నావా? లేకపోతే పొగవాసన వస్తున్నాయా? నీళ్లు కలిపాననా? లేకపోతే ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? మొహం మొత్తిందా? కుంచెడు లేవని నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నానేమో అనా? లేకపోతే ఏ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా అంటూ నిలదీయడం ప్రారంభించింది బాబాను ఈ పసిపాప.
పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. నేనైతే అమ్మవాళ్ళు ఏదైనా తినమన్నప్పుడు తాగమన్నప్పుడు నాకు ఆకలిగా లేకపోతే నేను ఇప్పుడు తినను, నాకు ఆకలిగా లేదు అని నేనైతే నోరు తెరిచి అమ్మా నాన్నలతో చెప్తాను. మరి నువ్వెందుకు చెప్పవు? అలా మౌనంగా ఎందుకు ఉంటావు? నోరు తెరిచి ఏదో ఒకటి చెప్పాలిగా, లేకపోతే నాకు ఎలా అర్థమవుతుంది? పోతే పోనీలే, నువ్వు చెప్పకపోతే పోయావు, పోనీ ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప బాబాగారిని ఇలా బ్రతిమాలుకుంటుంది. నువ్వు ఈ పాలను గనుక తాగలేదు అంటే మా అమ్మ నాన్నలు నన్ను కొడతారు, నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు నీ మనసులో ఏదో పెట్టుకుని ఉన్నావు బాబా, అందుకే నన్ను ఇలా సాధిస్తున్నావు కదా. ఇవి కాక ఇంకా నీకేమైనా పాలు కావాలా? కావాలంటే అడుగు, ఒక్క నిమిషంలో పోయి పరుగు పరుగున పట్టుకొని వస్తాను. కానీ నువ్వు ఈ పాలను తాగకుండా మాత్రం నన్ను ఏడిపించకు సాయి. పోనీ పాయసం కావాలా? పాయసం తింటావా? వచ్చే గురువారం రోజున తప్పకుండా పాయసం పట్టుకొస్తానులే, సరేనా? ఈ రోజుటికి ఈ పాలను తాగేసేయి, మళ్ళీ అమ్మా నాన్నలు వస్తే నన్ను కొడతారు బాబా, సరేనా? నన్ను అమ్మా నాన్న దగ్గర కొట్టిస్తావా బాబా? మా నాయన కదూ, మా బాబావి కదూ, తాగవయ్యా. అన్నం తినకుండా మారాం చేసే తమ్ముణ్ణి వాళ్ళమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుంటూ అలానే బాబాగారిని బ్రతిమాలుకుంటోంది, ఏడుస్తోంది. ఆ బాబా పాప యొక్క అమాయకత్వానికి లోపల మురిసిపోతున్నాడు, సంతోషపడిపోతున్నాడు. ఆ చిన్నపిల్ల అమాయకత్వానికి ముగ్ధుడైపోతున్నాడు. ఎంతటి అమాయకత్వం కదా, ఎంత ముద్దుగా బతిమాలుకుంటోంది కదా, కన్నతల్లి బిడ్డను బతిమాలుకున్నట్టు బతిమాలుకుంటుంది కదా ఈ చిన్ని తల్లి అంటూ బాబా లోపల మురిసిపోతూ ఉన్నాడు. ఆ పిల్ల చేష్టలని, ఆ ముద్దు ముద్దు మాటలని, తను బతిమాలుకుంటున్న ఆ బతిమాలింపుని, తన చిరుకోపాన్ని అన్నింటినీ అన్నింటినీ చూసి ఈ ప్రపంచాన్ని తన కన సైగలతో ఆడించే ఆ సర్వాంతర్యామి ఈ చిన్నపిల్ల చేష్టలకు చేష్టలుడిగి అలా ముగ్ధుడైపోయి చూస్తూ ఉండిపోయాడు. లోకాన్ని ఆడించే ఆ సాయినాథుడు ఈ చిన్నపిల్ల ఆటలను చూసి అలా నిశ్చేష్టుడైపోయి అలా లోలోపల మురిసిపోతూ ఉన్నాడు. కానీ పలకలేదు. ఇంకా ఈ పాప ఏం చేస్తుంది, ఇంకా ఎలా బతిమాలుకుంటుంది, ఎలా బుజ్జగిస్తుంది, ఎలా తన కోపాన్ని, తన చిరు కోపాన్ని నా మీద చూపిస్తుంది చూద్దాం అన్నట్టుగా అలా మురిసిపోతూ చిరునవ్వుతో అలా చూస్తుండిపోయాడు. పాప వంక చూస్తున్నాడే కాని పలకలేదు, ఉలకలేదు. కరుణామయుడు తనని ఇష్టపడని వాళ్లను సైతం, తనని తలవని వాళ్లను సైతం వాళ్ల కోసం కష్టంలో ఉన్నామయ్యా బాబా అంటూ పిలవగానే పరుగు పరుగున వచ్చే సాయినాథుడు ఈ చిన్నపిల్ల మరీ ఇంత ముద్దుగా గోముగా కన్న తల్లిలా బతిమాలుకుంటే కరగడా? కరుగుతాడు. కానీ చూస్తున్నాడు, ఈ చిట్టి తల్లి ఇంకా ఏమేం చేస్తుందా, ఏం చెయ్యగలదా అని. తనకు కూడా చాలా ఆనందంగా ఉంది, వింతగా కొత్తగా ఉంది ఈ ప్రేమ అన్నది, ఈ ముద్దు మాటలు అన్నవి, ఈ లాలింపు అన్నది, ఈ గారాబం, ఈ గోము అన్నవి చాలా కొత్తగా ఉన్నాయి బాబాకు. ఆ పిల్ల ప్రేమలో మునిగిపోవటం అలాగే ఉన్నాడు. అందుకే అలా చూస్తూ ఉండిపోయాడు. అంతటి కరుణామూర్తి ఈ పిల్ల ప్రేమకి వశం కాకపోతాడా? కానీ పరీక్షిస్తున్నాడు. ఈ చెట్టి తల్లి ప్రేమలో మునిగిపోతున్నాడు. ఇక ఈ పిల్లేమో నాన్నగారేమో పదే పదే చెప్పి మరీ మరీ వెళ్ళారు బాబాగారికి ప్రతిరోజు కూడా పాలును నైవేద్యం ఆరగింపుగా పెట్టాలని. ఈ బాబాగారేమో తాగకుండా బెల్లం కొట్టిన రాయిలాగా అలా చూస్తూ ఉండిపోయాడు అని ఈ పిల్లేమో ఇలా బాధపడుతూ ఉంది. ఇంకా ఈ చిన్ని తల్లి ఇంకా ఏం చేస్తుందా అని పాప వంక అలా చూస్తూ ఉన్నాడు బాబా. ఇంకా పాప ఆఖరికి ఏం చేస్తుంది అంటే కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకోసాగింది. ఈ బాబా పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలా ఉన్నాడు, నాన్నగారు వస్తే నన్ను తిడతారు, నాపై కోపగించుకుంటారు అంటూ మళ్ళీ ఏడవసాగింది. ఆ బాబా వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు, నువ్వు ఈ పాలు తాగలేదు అంటే నేను ఏదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు, తిడతారు, నాన్నగారేమో పదే పదే మరీ మరీ చెప్పి వెళ్ళారు, నేను ఈ పనిలో ఏదైనా లోపం చేశానేమో అని ఇలా ఆటంకం ఎదురైందేమో అని తెలిస్తే ఆయన చేతుల్లో నేను చావటం ఖాయం, అంతకంటే నీ ముందు ఇక్కడే చావటం మేలు అని బాబా పాదాల వద్ద నేలకేసి తల బాదుకుంది. అప్పుడండి బాబాగారు ఇక్క ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా పరుగు పరుగున వచ్చేస్తారు. పరుగు పరుగున వచ్చేసి పాపను పట్టుకుంటారు. తన రెండు చేతులతోనూ పాప తలని ఎలా పట్టుకొని ఆపారు. ఆ చిన్నారి పాప ముందు చిరునవ్వుతో అలా నిలబడ్డాడు. ఆ గిన్నెను తీసుకుని పాలన్నింటినీ కూడా ఒక్క చుక్క కూడా మిగల్చకుండా మొత్తం తాగేశాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. బాబా ఆ పాప ఎదురుగా సాక్షాత్తుగా ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ చిన్న పాపకు తెలియదో అది అపురూపమైన రూపమని, అందరూ చూడలేని రూపమని తెలియదు.
అందరూ చూడలేని ఒక అపురూపమైన ఒక రూపమని ఆ పాపకు అస్సలు తెలియదు. ఆయన ఒక దేవుడని, పిలిస్తే పలుకుతాడని, ఏదైనా పెడితే తింటాడని, మాట వింటాడని ఆ పాప ఆనందించింది. ఇక ఆ పాప వాళ్ళ నాన్నకు అనుకోకుండా ఒక్కరోజు ప్రయాణం కాస్త నాలుగు రోజులకి మారింది. ఇక దాంతో పాప ప్రతిరోజు తనే పాలు తేవటం, బాబాకు నివేదించటం, అది బాబాకు చాలా బాగా నచ్చింది. ఇలా ప్రతిరోజు పాలు తేవటం, బాబా తాగటం అన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళిన తల్లి తండ్రి తిరిగి వస్తున్నారు. అదే సమయంలో పాప బాబాకు పాలను ఆరగింపు పెట్టి ఇంటికి వెళుతూ ఉంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేసింది. ఇంతలో వాళ్ళ అమ్మా నాన్నగారు పాప చేతిలో ఉన్న పాల గిన్నెను చూశాడు. వాళ్ళ నాన్న ఆ పాల గిన్నెను చూడగానే ఆ పాత్రలో పాలు లేవు. ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడిగాడు. పాప గుడిలో బాబా పాలు తాగిన విషయాన్ని అంతా కూడా వాళ్ళ నాన్నతో చెప్పింది. వాళ్ళ నాన్న ఆ పాప మాటలు అస్సలు నమ్మటం లేదు. బాబా పాలు తాగటమేంటి? నువ్వే ఏదో అబద్ధం చెబుతున్నావు. బాబా పేరు చెప్పి నువ్వే పాలు తాగేశావా ఏంటి అని నిలదీస్తాడు. నిజం చెప్పు అని అడిగాడు. బాబాకు ప్రతిరోజు కూడా పాలు పెట్టకుండా నేను చేసే వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అని ఆగ్రహంతో అనరాని మాటలు అన్నాడు ఆ పాపని. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు నమ్మలేదు. ఇక అతను మరునాడు పాప వెంట బాబా మందిరానికి పాలు తీసుకుని వెళ్ళాడు. రోజులాగే పాప ఆ రోజు కూడా పాలను బాబా ముందు ఉంచింది. బాబా, ఇదిగో అయ్యా, నీకోసం పాలు తెచ్చాను, రా వచ్చి పాలను తాగు అని పిలిచింది. బాబా పలకలేదు. అప్పుడు పాప తండ్రికి పట్టరాని కోపం వచ్చింది. అంటే నువ్వు చెప్పింది అబద్ధం కదూ, రోజు నిజంగా బాబానే పాలు తాగి ఉంటే ఈరోజు కూడా వచ్చి తాగాలిగా, ఎందుకు రాలేదు, ఎందుకు తాగలేదు అని అంటాడు. తండ్రి అని కూడా చూడకుండా, కన్న తండ్రి అని కూడా చూడకుండా నాతో అబద్ధాలు ఆడతావా, మాటలతో మోసం చేస్తావా అంటూ ఎన్ని కథలు చెప్పి నన్ను మోసం చేశావు, ఎంత నమ్మకం ద్రోహం చేశావు, బాబాకు తెచ్చిన పాలను నీ పొట్టలో పోసుకున్నావా, ఉండు నీ పని చెప్తాను, ఎంత నాటకం ఆడావు, నేను ఊరికే వదలను నిన్ను అంటూ పాపను కొట్టబోతాడు. ఇక పాప భయంతో గజగజ వణికిపోతుంది. ఎటు పోవాలో తెలియట్లేదు, ఏం చెయ్యాలో కూడా తెలియటం లేదు. గట్టిగా ఏడుస్తూ, బాబా రావయ్యా, నాన్న నేను చెప్పేది వినటం లేదు, ఒక్కసారి వచ్చి ఈ పాలను తాగు, రోజు తాగావుగా, మరి ఈరోజు ఎందుకు రాలేదు, నాన్న ముందు నన్ను దోషిగా నిర్దోషిగా నిలబెట్టు, దోషిగా నిలబెట్టేశావు ఈరోజు, నాన్న నేను చెప్పేవన్నీ అబద్ధాలు అని అనుకుంటున్నాడు, మోసం చేశానని అనుకుంటున్నాడు, ఒక్కసారి రావయ్యా, వచ్చి ఈ పాలను తాగు, నాన్న నా మాటలు వినటం లేదు. నువ్వు వచ్చి ఈ పాలు తాగితేనే నా మాటలు నాన్నగారు నమ్ముతారు. లేకపోతే నన్ను బాగా కొడతారు. ఆ దెబ్బలు నేను భరించలేను బాబా. ఒక్కసారి రావయ్యా బాబా, ఒక్కసారి వచ్చి ఈ పాలను తాగు అంటూ బాబాను బ్రతిమాలుకుంటోంది. కన్నీళ్లతో ఏడుస్తూ ఉంది. ఇక అలా ఏడుస్తూ ఏడుస్తూ పాప బాబా విగ్రహాన్ని గట్టిగా పట్టుకొని కన్నీళ్లు కారుస్తూ ఉంది. బాబా విగ్రహాన్ని గట్టిగా కౌగులించుకొని, బాబా ఒక్కసారి రావయ్యా, ఇన్ని రోజులు వచ్చావు కదా, నేను పెట్టిన పాలు అన్నీ తాగావు కదా, ఈ ఒక్క రోజుకి రావయ్యా అంటూ పాప బాబా విగ్రహాన్ని పట్టుకుని గట్టిగా వదలకుండా ఏడుస్తోంది. ఇక వాళ్ళ నాన్నగారు ఆగు నీ పని చెప్తా అని కర్ర తీసుకురావటానికి గుడి బయటకు వెళ్తాడు. ఇక ఆయన కర్ర తీసుకుని లోపలికి వచ్చే సమయానికి అప్పుడండి బాబా వచ్చి పాపతో ఎలా అంటున్నాడు, భయపడుకు తల్లి, నేనున్నానుగా, నీ బాబాను ఉన్నాను. నాన్న నిన్ను కొడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా? నా కోసం నువ్వు ఎంత ప్రేమగా పాలు తీసుకొచ్చావు, ఎంత ప్రా ప్రేమగా పాలు పెట్టావు, నన్ను ప్రేమగా బ్రతిమాలుకున్నావు, నన్ను ముద్దు చేశావు. అలాంటి నిన్ను ఏడిపిస్తానా? అలాంటి నీకు బాధ కలిగేలా చేస్తానా? నాన్న నిన్ను కొడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా? నేను ఉన్నానుగా, వచ్చానుగా, భయపడుకో, కన్నీళ్లు తుడుచుకో అంటూ పాప తలను ప్రేమగా నిమురుతూ కన్నీళ్లను తుడుస్తూ, ఏది ఆ పాలగిన్నె ఇటువ్వు అంటూ గిన్నె తీసుకుని మొత్తం పాలన్నీ కూడా ఒక్క చుక్క కూడా మిగల్చకుండా తాగేశాడు. అది చూసిన పాప వాళ్ళ నాన్నగారు అలా ఆగిపోయాడు. అలా ఆగిపోయి ఆయనకు ఆనందంతో కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నోట మాట రావటం లేదు, కాళ్ళు చేతులు కదలటం లేదు. ఉన్న చోట అలా వణికిపోతూ అలా బాబా రూపాన్ని కళ్ళ నిండా నింపుకొని అలా చూస్తూ ఉండిపోయాడు. ఇది కదా బాబాగారంటే, ఇది కదా కరుణాసాగరుడు బాబా అంటే, ఇది కదా బాబాగారు అంటే, ఇది కదా దయామూర్తి బాబా అంటే, ఇది కదా బాబాగారి ప్రేమ అంటే. బాబాగారు ప్రేమ ఎక్కడుంటే ఆ ప్రేమకు దాసోహం అవుతారు అనటానికి నిదర్శనం ఇదే కదా. నడిచే దైవం బాబా అంటే ఇదే కదా. తన మీద రవ్వంత ప్రేమ చూపిస్తే ఆ ప్రేమకు నిలువెల్లా కరిగిపోయి తను పరుగు పరుగున వచ్చేస్తాడు అనటానికి నిదర్శనం ఇదే కదా. తనని ప్రేమతో పిలవాలే కాని చిన్న పిల్లవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవ్వరైనా సరే నేనున్నాను అంటూ పరుగు పరుగున వచ్చి అక్కున చేర్చుకుంటారు కదా. ఇది కదా బాబాగారు అంటే. నిజంగా ఎంత అదృష్టం చేసుకుంటే ఆ పాపకి సాక్షాత్తు బాబాగారు కనిపించారు. ఆ చిన్న పాప పెట్టిన బాబాగారు ఆ పాలను తాగారు అంటే నిజంగా మనం కూడా ఎంత ప్రేమగా ఏదైనా పెట్టేటప్పుడు కానీ, పిలిచినప్పుడు కానీ బాబాగారు మన ఎదురుగ్గా మనకు కూడా అలా కనిపిస్తే ఎంత బాగుంటుంది కదా! కానీ నిజానికి వస్తారు, బాబాగారు కనిపిస్తారు. అంటే బాబాగారి రూపంలో కాకుండా ఏదో ఒక రూపంలో మనం పిలిచినప్పుడు తప్పకుండా వస్తారు బాబాగారు. మనం పెట్టేది స్వీకరించే వెళ్తారు. కానీ మనం బాబాని గుర్తించలేం. గుర్తించే స్థితిలో మనం ఉండం. మనము గనుక బాబా రూపాన్ని మనం గ్రహించలేం. అంతే. ఎందుకంటే మనకు ఉన్న ఈ బిజీ లైఫ్లో మన ఆలోచనలు, మనసు, మైండ్, మెదడు అన్నీ కూడా గజిబిజిగా నిండిపోయి ఉన్నాయి. చెత్తతో నిండిపోయి ఉన్నాయి. చెత్త లాంటి ఆలోచనలతో నిండిపోయి ఉన్నాయి. అంత చెత్తని మన మనసులో, మైండ్లో నింపుకుని ఉన్నప్పుడు బాబాగారు ఎదుట పడితే కూడా మనము గుర్తించలేనటువంటి స్థితిలో మనం ఉండిపోతాం. అంతే. ఇక ఈరోజు బాబాగారు చెప్పేశారండి, ఈ కథను ఎవరైతే రాత్రి పడుకునే లోపు విని పడుకుంటారో వారికి మరుసటి రోజు కల్లా నేను ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో కనిపిస్తాను అని. మరి బాబాగారు ఏ రూపంలో కనిపిస్తారో, ఎలా వస్తారో అది నిజంగా గుర్తిస్తే మన అదృష్టం. లేకపోతే మనంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. I hope ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.